Hi friends, welcome back to my channel. ఇది SNMR Sridhar గారి స్టోరీ అండి. ఈ స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ ఉంటాయి. ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా మరే ఛానల్లోనూ ఇంకే చోటైనా కూడా అప్లోడ్ చేయడానికి వీలు లేదు. దయచేసి అలాంటి పనులు ఎవ్వరూ చేయవద్దని మనవి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ వింటున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ స్టోరీ కానీ శ్రీధర్ గారి మరి ఏ స్టోరీ అయినా కూడా మీరు మరో ఛానల్లో వింటున్నట్లయితే దయచేసి నాకు ఇమ్మీడియట్గా ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను, ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 67వ భాగం. కోపంగా తనని తోసేసి బెడ్ మీద పడుకున్న అర్జున్ని బాధగా చూస్తూ మూలకి ఉన్న చాప తీసుకుని కింద పరుచుకుంది అమృత. తొలి రాత్రి కాళరాత్రి కాగా తన కళ్ళు మాత్రం ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. ఉదయాన్నే నిద్రలేచిన అమృత చాపా దిండు మడిచేసి కింద పడిన పూలన్నీ నీట్గా క్లీన్ చేసి మొహంలో ఎలాంటి భావం లేకుండా తన పని చేసుకోవడానికి డోర్ ఓపెన్ చేయగానే అములు అంటూ వచ్చింది జానకి. ఆ అత్తయ్య. తన చెంప మీద కన్నీటి చారకులు చూడగానే అర్థమైపోయింది వాళ్ళ మధ్య ఏం జరుగుంటుందో. తన చెంపల మీద తడుముతూ వాడేమైనా అన్నాడా? అబ్బే అలాంటిదేం లేదత్తయ్యా, అర్జున్ నాతో మామూలుగానే ఉన్నాడు. ఎందుకే అబద్ధం చెప్తున్నావు? తడబడుతూ లేదత్తయ్యా నిజమే. మొదటి రాత్రి గది నుండి బయటకు వచ్చిన అమ్మాయి ఎలా ఉంటుందో నాకు తెలీదా? అర్జున్కి ఈ పెళ్లి ఇష్టం లేదు కదా అత్తయ్య. అయినా మామయ్య చెప్పాడన్న ఒక్క కారణంతో ఈ పెళ్లి ఒప్పుకున్నాడు. నాలాంటి అమ్మాయిని యాక్సెప్ట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. సరేలే నువ్వెళ్ళు, ఎవరు చూడకముందే స్నానం చేసేసి. సరే అత్తయ్యా అని వెనుతిరిగేలోపే మరో గదిలో నుండి అంజలి బయటికొచ్చింది. పక్కకి చెదిరిపోయిన సింధూరం, నలిగిపోయిన బట్టలు, వాడిపోయిన పువ్వులతో వీళ్ళని చూడలేక తన మొహంలో కొత్తగా చేరిన సిగ్గుతో అమ్మా ఒకసారి ఇట్లరా అని నెమ్మదిగా జానకిని పిలిచింది. ఏమైందోనని జానకి తన దగ్గరికి వెళ్ళగానే అంజలి ఎంత సంతోషంగా ఉందో, నా జీవితంలో ఇలాంటి సంతోషం వస్తుందన్న ఊహ కూడా కరెక్ట్ కాదేమో అనుకుంటుంది అమృత. అంజు అంత బానే ఉందా అంటూ తల నిమురుతుంటే సిగ్గుపడుతూ తలొంచుకుంది. కానీ అమ్మా అంటూ ఒకసారి అమృత వైపు చూసి జానకి చెవిలో ఏదో చెప్పగానే మరా పర్వాలేదు, బాత్రూంలో వేడివేడి నీళ్లు పెట్టించాను, ఎవరు చూడకుండానే స్నానం చేయి, తగ్గిపోతుందిలే, భయపడకు. సరేమ్మా అంటూ కొంచెం ఇబ్బందిగా నడుస్తూ వెళ్తుంటే అత్తయ్య అంజుకేమైంది, ఏమైనా బాలేదా? బాధగా నిట్టూర్చి, రెండు పెళ్ళిళ్ళు ఒక జంట సంతోషంగా ఉంది, కానీ మీరు మాత్రం నీకేమి చెప్పను అనుకొని ఏం లేదంలేమ్మా, తనొచ్చిన తర్వాత నువ్వెళ్ళు. కానీ అత్తయ్య తనకి ఇంకా చుట్టాలున్నారు, నువ్వు లోపలికెళ్ళు, ఇక్కడ ఉండడం అంత బాగోదు అనడంతో సరేనని చెప్పి లోపలికెళ్ళిపోయింది అమృత. ఒక సైడ్కి తిరిగి ఆదమరిచి నిద్రపోతున్నాడు అర్జున్. అంత నిద్రమొహంలో కూడా చుక్కల్లో చందమామలా కనిపిస్తున్న అర్జున్ని చూస్తూ పక్కనే అద్దంలో తనని తాను చూసుకుంది. తను తెల్లగా ఉన్నా అర్జున్ కలర్తో పోలిస్తే కొద్దిగా రంగు తక్కువగానే అనిపిస్తుంది. ఏముందని నేను చూసుకోవాలి, అందం లేదు, డబ్బు లేదు, చదువు లేదు అన్న అర్జున్ మాటలు గుర్తొస్తుంటే కళ్ళల్లో నీళ్లతో తన దగ్గరికి నడిచింది.
నేను నీకు నచ్చలేదా అర్జున్? ఎందుకురా? కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. తెలియకుండా నిన్ను అందరి ముందు బాధ పెట్టాను, కానీ తెలియకుండా నీ మీద ఇష్టం కూడా పెంచుకున్నాను అనుకుంటూనే తన చెంపను తాకబోయింది. తన కంట్లో నుండి జారిన కన్నీటి బిందు ఒకటి అర్జున్ చేతి మీద పడి తను తాకబోయేలోపు తన స్పర్శ గిట్టనట్టు నిద్దట్లోనూ కదిలాడు అర్జున్. ఎక్కడ లేస్తే తిడతాడోనని భయపడి తన వెక్కిళ్ళు కూడా వినపడకుండా నోటి మీద చెయ్యి అడ్డం పెట్టుకుని చప్పుడు చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. అమలు, అంజు అంటూ జానకి కేకేయడంతో ఇద్దరూ అక్కడికొచ్చారు. ఇదిగో మీ మొగుళ్ళకి కాఫీ ఇచ్చిరండి అనడంతో అంజలి నవ్వుతూ కప్ తీసుకుని వెళ్ళిపోతే అక్కడికి వెళ్లకుండా అలానే నిలబడింది అమృత. ఏంటే ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళి వాడికిచ్చిరా. నేనిక్కడ పని చూస్తానులే, నువ్వు వెళ్ళి ఇచ్చిరా అత్తయ్య. ఎందుకు, ఏమైనా అంటాడా? అది కాదు, మరెందుకు భయపడుతున్నావు? భయమేం లేదులే అత్తయ్య, వెళ్తున్నాను అంటూ అర్జున్ దగ్గరికెళ్ళింది. నందు, నందు, లే నందు అని పిలుస్తుంటే మరోవైపుకు తిరిగి పడుకున్నాడు ఆనంద్. అబ్బా లే నందు, టైం ఆల్రెడీ 8 అయిపోయింది, కాసేపు అంజు ప్లీజ్. కప్పు పక్కన పెట్టి తన పక్కనే కూర్చుని ఇంకా ఎంతసేపు బంగారం అంటుంటే నవ్వుతూ తనని మీదకి లాక్కొని, అసలే రాత్రంతా నిద్రలేదు, అప్పుడే లేపుతావేంటి? ఎవరు నిద్రపోవద్దన్నారు? ఇంత అందాన్ని పక్కన పెట్టుకుని నిద్ర ఎలా పడుతుందే? ఛ, ఇది అసలే పల్లెటూరు, ఇలాంటి మాటలు ఎవరన్నా వింటే అస్సలు బాగోదు. ఇదిగో కాఫీ తీసుకో. సరేనంటూ పైకి లేచి కప్ తీసుకుని అంజుని కూడా తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఏంటి, ఇద్దరం కలిసి తాగుదాం. సిగ్గుపడుతూ ఏమొద్దు ప్లీజ్ అని బతిమలాడుతుంటే నవ్వుతూ సిప్ చేసింది. తను సిప్ చేసాక, నువ్వు టేస్ట్ చేశాక ఇది ఇంకా టేస్ట్గా మారిపోయింది తెలుసా? తన ముక్కు పట్టుకుని లాగుతూ మీ మగాళ్ళంతా మాటలతో మాయ చేస్తారు కదా అంటుంటే ఇద్దరూ నవ్వేశారు. ఇటు అర్జున్ గదిలోకి వెళ్ళిన అమృతకి ఫాస్ట్గా బ్యాగ్ సర్దుతూ కనిపించిన అర్జున్ని చూసి ఎక్కడికైనా వెళ్తున్నాడా అనుకుంటూనే తడబడుతూ వెళ్ళి, అర్జున్ ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగింది. సీరియస్గా చూడగానే, అంటే బ్యాగ్ సర్దుతుంటేనూ నీకు అనవసరం, సరేలే కాఫీ తాగు, బ్యాగ్ నేను సర్దుతాను. అక్కర్లేదు తీసుకెళ్ళు, నీకు కాఫీ తాగడం అలవాటు కదరా. ఇప్పుడొద్దు, అయితే టీ తెచ్చుకురానా? ఇలా ఇవ్వర్జున్, నేను నీట్గా సర్దుతాలే అంటూ చొరవగా బ్యాగ్ మీద చేయి వేయగానే కోపంగా ఏయ్ పో అంటూ విసురుగా తోసేయడంతో కప్తో సహా వెనక్కి పడిపోయి వేడి కాఫీ మొత్తం ఒంటి మీద ఒలిగిపోయి అరిచేసింది అమృత. తన అరుపుకి లోపలున్న వాళ్ళకి వినపడలేదు, కానీ పక్క రూంలో ఉన్న ఆనంద్ అంజలికి విని ఉలిక్కిపడ్డారు. నందు, ఇది అమ్ము గొంతు. అలాగా, పద ఏమైందో చూద్దాం అంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసరికి, నీకు ఆల్రెడీ చెప్పాను నువ్వంటే నాకు ఇష్టం లేదని, ఇంకోసారి ఇలా చొరవ తీసుకోవాలని చూస్తే చంపేస్తాను జాగ్రత్త అని చెప్పి వెళ్ళబోతూ ఎదురుగా ఉన్న ఆనంద్ అంజలిని చూసి ఆగిపోయాడు.
కింద పడిపోయిన అమృతని చూస్తూ, ఏంట్రా ఇదంతా? అంత ఇష్టం లేనప్పుడు పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. నేను చేసుకోకపోతే చస్తానని బెదిరించి దీన్ని నా కంటకట్టారు. కానీ తనని ఇంతలా బాధ పెట్టాలా? కావాలని కోరుకుందిగా, పడనివ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు. అమ్మూ, బాగా కాలిందా? లేదులే అంజు, కాఫీ చల్లగానే ఉంది, నేను డ్రెస్ మార్చుకుంటాను అనడంతో వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. అమ్మా, నేను ఊరెళ్తున్నాను. ఇప్పుడు ఊరెళ్ళడమేంట్రా? నాకు అర్జెంట్ పనులున్నాయి, వెళ్ళాలి. కానీ అర్జున్. ఆనంద్, నువ్వు తీరిగ్గారా, తొందరేమీ లేదు, అక్కడ వరకు నేను చూసుకుంటాను. అది కాదురా, నీకు నిన్ననే పెళ్ళయింది, అంతలోనే నా దృష్టిలో పెళ్ళికి పెద్ద వాల్యూ లేదు అని చెప్పి ఎవ్వరికీ మరో మాట మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయాడు అర్జున్. చీర మార్చుకుని వచ్చిన అమృత పరిగెత్తుకుంటూ గుమ్మంలోకి వచ్చేసరికి అర్జున్ కారు ఆ వీధి దాటేసింది. 16 రోజుల పండగ అయ్యాక అంజలి అప్పగింతలు కూడా అయిపోయి అందరి కన్నీళ్ల మధ్య ఆ ఇంటి నుండి వెళ్ళిపోయింది అంజలి కూడా. హాయ్ నేహా. అర్జున్, అప్పుడే వచ్చేసావేంటి? ఎంతైనా కొత్త పెళ్లి కొడుకువి కదా. సోఫాలో వెనక్కి వాలి, నాకసలే చిరాగ్గా ఉంది, నువ్వింకా విసిగించకు. కన్నీళ్లను ఆపుకుంటూ, నిజమే కదరా చెప్తున్నాను. ఏంటే నిజం? ఆ పెళ్ళి ఎలా జరిగిందో నీకు తెలీదా? ఎలా జరిగినా నువ్వు యాక్సెప్ట్ చేసావు కదా. నేను యాక్సెప్ట్ చేసింది మా నాన్న కోసం. ఇప్పుడు అవసరం లేదు. ఇంకో 6 నెలలు సైలెంట్గా ఉండి తర్వాత డైవర్స్ ఇచ్చేస్తాను. నిజంగానా? హా, దాంతో నేనే సుఖపడతానే. వెరీ గుడ్ రా, గుడ్ డెసిషన్. ఇక మనకు అడ్డు లేదు. అమృత నిన్ను అర్జున్ భార్యనే నేను ఊహనే భరించలేకపోతున్నాను. ఇక మిమ్మల్ని కలవలిస్తానా అనుకుంది నేహ. నేహా, ఏ నేహా? ఆ అర్జున్, గుడ్ డెసిషన్ రా, నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వెందుకు అంతా ఎక్సైట్ అవుతున్నావు? అదేం లేదురా, ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే లైఫ్లో చాలా మిస్ అవుతాం. నీకలా అవ్వకూడదని నా ఆశ. నవ్వి, thank you, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు. నేను కాక ఇంకెవరు నిన్ను అర్థం చేసుకుంటారు? ఇలా నెల రోజులు గడిచిపోయాయి. ఒక్కసారి కూడా అర్జున్ వచ్చింది లేదు. ఎప్పుడు ఫోన్ వచ్చినా అర్జున్ చేశాడేమోనని ఆశగా వస్తుంది అమృత. కానీ ఎవరితోనో మాట్లాడుతుండడం చూసి నిరాశగా వెళ్ళిపోతుంది. జానకి, నేను నిర్ణయం తీసుకున్నాను అన్నాడు రఘురామయ్య. ఏంటండి అది? మన అమ్ముల్ని అంటుండగానే అమ్మా అంటూ వినిపించింది అర్జున్ గొంతు. ఆ గొంతు వాళ్ళని చేరడానికి ముందే అమృతని చేరడంతో అర్జున్ అంటూ పరిగెట్టుకుంటూ వచ్చింది. ఎలా ఉన్నావురా? బానే ఉన్నానమ్మా. ఏంట్రా కనీసం ఫోన్ కూడా చేయడం మానేశావు? అదంతా ఎందుకులే, సర్లే పద, కాళ్ళు చేతులు కడుక్కుందు గాని అని అమ్ములు వాడికేం కావాలో చూడు అంటుంటే తన వైపు కూడా చూడకుండా, పర్లేదమ్మా, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఏంట్రా అది? నేను బెంగళూరులో విల్లా తీసుకున్నాను. ఎల్లుండి గృహప్రవేశం, మిమ్మల్ని తీసుకెళ్దామని వచ్చాను. నిజంగానా? అవునమ్మా, ఇక నుండి ఆనంద్ అంజు కూడా నాతో పాటే ఉంటారు. అందరం కలిసి ఉండడానికే అనుకుంటున్నాను.
చాలా సంతోషం నాన్న, ఇదంతా మన అమ్ముల అదృష్టం అనగానే మొహం మాడిపోయింది అర్జున్కి. దాని మొహానికి అదృష్టం కూడానా? దాన్ని మెల్లో తాళి కట్టబట్టే ఇంత ఆలస్యమైంది అంది యశోదమ్మ. ఏరా మనవడా, ఇల్లు కొన్నావా? అవును నాన్నమ్మా, మీ అందరినీ తీసుకెళ్ళడానికి వచ్చాను. అలాగా, అయితే అత్తయ్య వాళ్ళని కూడా తీసుకెళ్దామా? సరే నానమ్మా అని, మా బాగా హెడేక్గా ఉంది, వేడిగా టీ పెట్టివ్వు అనడం ఆలస్యం కిచెన్లోకి పరిగెట్టింది అమృత. నువ్వు వెళ్ళు నాన్నా అని కిచెన్లోకి వెళ్ళగానే తన స్టైల్లో అల్లం ఇలాచీ వేసి వాసనకే తలనొప్పి ఎగిరిపోయేలా, నోట్లో పెట్టుకుంటే నాలుక కాలిపోయేలా టీ చేసి, ఇదిగో అత్తయ్య త్వరగా ఇచ్చేసిరా. నువ్వే వెళ్ళి ఇవ్వవే. వద్దత్తయ్య, అసలే తలనొప్పి అన్నాడు, నన్ను చూస్తే అది ఇంకా ఎక్కువ అవుతుంది, నువ్వే చేస్తానని చెప్పి ఇచ్చేసేయ్, త్వరగా వెళ్ళు అంటుంటే గాఢంగా నిట్టూర్చి కప్ తీసుకుని వెళ్ళింది జానకి. అమ్మా అప్పుడే వచ్చేసావా? మీ నాన్న కోసం చేశానురా, తలనొప్పి అన్నావని తీసుకొచ్చాను. అలాగా అంటూ ఘాటుగా వాసన పీల్చి, అబ్బా స్మెల్కే తల నొప్పి ఎగిరిపోయేలా ఉందమ్మా అంటూనే దాన్ని ఫీల్తో ఎంజాయ్ చేస్తూ తాగుతుంటే ఇదంతా కిటికీలో నుండి చూస్తున్న అమృత నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపటికే జర్నీ ఎఫెక్ట్కి ఆదమరిచి నిద్రపోయాడు అర్జున్. మెల్లిగా లోపలికొచ్చిన అమృత చప్పుడు చేయకుండా తన పక్కనే కూర్చుని తన కూడా తెచ్చిన జెండు బామ్తో అర్జున్ డిస్టర్బ్ అవ్వకుండా తల మీద మసాజ్ చేస్తుంటే నొప్పికి ముడుచుకున్న కనుబొమ్మలు రిలీఫ్గా ఫీల్ అయి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. వాడు రేపే బయలుదేరదామంటున్నాడు, అక్కడ అన్ని ఏర్పాట్లు చేశాడంటండి. వాలు కుర్చీలో పడుకొని, వెళ్ళిరా, నీ కొడుకు అంతలా పిలిచినప్పుడు వెళ్ళకపోతే ఎలా? అదేంటండి మీరు రారా? వాడు పిలిచింది నిన్ను, వాడికి కావాల్సిన వాళ్ళని నేను నా కోడలు వాడికి అవసరం లేదు. అప్పుడే అక్కడికొస్తూ, అమ్మా నేను మీ అందరినీ తీసుకెళ్ళడానికి వచ్చాను. అర్జున్ ఆయన రాకపోతే నేను రాను. కోపం విసుగు కలగలిపి ఆయన దగ్గరికెళ్ళి, నేనేం చేసినా దానికి మూలం మాత్రం మీరే. మీకు నా మీద ఎప్పుడూ ఎలాంటి ప్రేమ లేదు, ఉండదని కూడా నాకు తెలుసు. కానీ నేను అలా ఏ రోజు అనుకోలేదు. ఇక రావడం రాకపోవడం మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతూ అమృత వైపు చూసి దగ్గరికొచ్చి ఎవ్వరికీ వినపడకుండా, ఈ ఇంట్లో అందరినీ తీసుకెళ్దామని వచ్చాను, నిన్ను తప్ప. నా ఇంట్లో నువ్వు అడుగు పెట్టడం నాకు ఇష్టం లేదు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. మా నాన్న నాతో రావాలి, నువ్వు మాత్రం రాకూడదు, అంతే అని చెప్పి వెళ్ళిపోయాడు. కళ్ళు తుడుచుకొని, మావయ్య నేనంటే నీకు ఇష్టం లేదు కదా? అవే మాటలే అలా అంటున్నావు? లేకపోతే ఏంటత్తయ్యా, అర్జున్ మీకు కొడుకే కాదు నాకు భర్త కూడా. తను లైఫ్లో కొంచెం కొంచెంగా సెటిల్ అవుతుంటే మామయ్య వెళ్ళడానికి కూడా ఇష్టపడట్లేదు అంటే నా భర్త సంతోషం ఆయనకి అక్కర్లేదనే కదా అంటూ వెక్కిళ్ళు పెడుతుంటే, అది కాదమ్మా, వాడు నిన్ను తీసుకెళ్ళడానికి రాలేదు. ఏం కాదు, చెప్పాడు కదా అందరినీ తీసుకెళ్ళడానికి వచ్చానని. మీరే అర్జున్ని కావాలని దూరం పెడుతున్నారు. నేనెందుకు అలా చేస్తానమ్మా? మరైతే రేపు మనమంతా బయలుదేరుతున్నాం అంతే, ఏమంటారు? సరే, నీకు నచ్చినట్టుగానే కానివ్వు.
ఆయన బుగ్గ మీద ముద్దు పెట్టి, మా మంచి మావయ్య, నేను వెళ్ళి అర్జున్కి చెప్పొస్తాను, అత్తయ్య బట్టలు త్వరగా సర్దేసేయ్ అంటూనే అర్జున్ దగ్గరికి పరిగెట్టింది. రేపు అందరూ వస్తున్నారులే అర్జున్, మామయ్య కూడా. సీరియస్గా తల తిప్పి చూడగానే మళ్ళీ తడబడుతూ, నేను రానులే అర్జున్, ఏదో ఒకటి చెప్పి ఆగిపోతాను, నువ్వేం బాధపడకు అని చెప్పి వెళ్ళిపోతుంటే thank God అనుకుని సిస్టమ్ ఓపెన్ చేశాడు. తన ఎదురుగా భోజనం ప్లేట్ పెట్టింది. నిన్నెవరు తెమ్మన్నాడు? నా మీద కోపం అన్నం మీద చూపించకు, నువ్వే అన్నావు కదా నేను పని మనిషినని. ఇది మీది, భోంచేసి పనిచేసుకో. ఈ ఫ్లాస్క్లో టీ పెట్టాను, రాత్రి ఎప్పుడైనా కావాలనిపిస్తే తాగు అని అన్నీ పక్కనే పెట్టి కింద చాప పరుచుకొని అటువైపు తిరిగి పడుకుంది. ఏడుస్తున్న చప్పుడు లేదు, వెక్కిళ్ళు లేవు. కానీ తన కన్నీళ్ళకి తలగడ మాత్రం తడిచిపోతుంది.